జబర్దస్త్ రింగ్ రియ్ అన్న వాళ్ళు అసలు రోజు ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నారు హై గైస్ జబర్దస్త్ ప్రాక్టీస్ లో ఉండగా మా అక్క వాళ్ళు కాల్ చేసి లంచ్ అని చెప్పి పిలిచారు ఇంట్లోకి వెళ్ళగానే మా అయ్యను వచ్చేసి వచ్చాడు అలా ఎందుకు వచ్చాడు అంటే మా వాళ్ళని ఎప్పుడో ఫస్ట్ వీడియోలో పెట్టానంట ఇంతవరకు వీడియోలో పెట్టలేదంటో మా చిన్నక్క పన్నీర్ జిలేబీ ఇస్తే దాన్ని తినేసి మా చిన్న జతిని తాడుకుంటూ ఉన్నా ఇంతలో మా బావాళ్ళు అయితే బిర్యానీ రెడీ చేసేసారు వాళ్ళతో కలిసి బిర్యానీ తినేసి వెళ్ళి మా అమ్మమ్మ పక్కన అయితే కూర్చున్నా నా వీడియోస్ అడెక్ట్ అయిపోయి ప్రసాద్ అని గంటల గంటలు పిలుస్తానే ఉన్నాడు అంటే ఇంట్లో అప్పుడే మా చిన్నోడు వచ్చి మా అన్నంటే నేను అనలేనని చెప్పాడు సరే ఒక్కసారి మామయ్య అనరు అని చెప్పాను ఫస్ట్ నీ మహమ్మయ్య అద్దంలో అని చెప్పాడు అక్కడి నుంచి డైరెక్ట్ జబర్దస్త్ సెట్ కి వాళ్ళు రేపు ఏ స్కిట్ చేయాలని దీనంగా ఆలోచిస్తూ ఉన్నారు ఏమో కనిపిస్తలేదు అక్కడి నుంచి మ్యూజిక్ డైరెక్టర్ దాస్ బ్రో స్టూడియోకి అయితే వచ్చేసాం అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి మా షార్ట్ ఫిల్మ్ డబ్బింగ్ అయితే జరుగుతుంది అక్కడ వచ్చేసాం షార్ట్ ఫిల్మ్ షూటింగ్ జరిగేటప్పుడు కూడా వీడియోస్ తీసా అవి నెక్స్ట్ వీడియోలో పెడతా అసలు ఈ రోజు ఎంత టైర్ అయినానంటే మా షార్ట్ ఫిల్మ్ డబ్బింగ్ అయిపోయినప్పుడు నైట్ ఒకటి అయింది లైక్ చేసి ఫాలో అయిపోండి బై గాయ్